స్థానిక జమీందార్ మెట్టపై ఉన్న ఎపిఐఐసి మాజీ చైర్మన్ శ్రీఘాకోళ్లపు శివరామ సుబ్రహ్మణ్యానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసేందుకు రాజకీయ పార్టీలకు అతీతంగా నాయకులు, కార్యకర్తలు తరలివచ్చారు. వచ్చిన వారందరినీ శివరాముడు ఆప్యాయంగా ఆహ్వానించారు. జమీందార్ మెట్ట నాసా అపార్ట్మెంట్లో ఉన్న శివరామ సుబ్రహ్మణ్యం కార్యాలయానికి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ఆర్యవైశ్య సంఘాల నాయకులు, శ్రీ వెంకటేశ్వర జనరల్ మార్కెట్ కమిటీ, పలువురు వర్తక వ్యాపార ప్రముఖులు తరలివచ్చి పుష్పగుచ్చాలు, స్వీట్లు అందజేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. భారీగా నాయకులు, కార్యకర్తలు తరలిరావడంతో ఆయన కార్యాలయంలో సందడి నెలకొంది. వచ్చిన వారందరినీ ఆప్యాయంగా పలకరించిన శివరామ సుబ్రహ్మణ్యం వారికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఆయన మాట్లాడుతూ కొత్త సంవత్సరంలో ప్రజలందరూ సంతోషంగా ఉండేలా ఆ భగవంతుడు ఆశీర్వదించాలని కోరారు. మంచి పాలకుల్ని, ప్రభుత్వాన్ని ఎన్నుకొని రాష్ట్రాభివృద్ధిలో ప్రజలందరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో ఆర్యవైశ్య నాయకులు మండవిల్లి శివ, తొంటెపు స్వామి, కోట్ల కనకేశు, వంకాయల శ్రీనివాసరావు, గోకుల మురళి, నాయకులు నందెపు శ్రీనివాస్, పిల్లి సుబ్రహ్మణ్యం, సన్ని, కుక్క తాతబ్బాయి, బొట్ల సురేష్, బూర్లగడ్డ సుబ్బారాయుడు, తవ్వ రాజా, మేరపురెడ్డి రామకృష్ణ, అను యాదవ్, అడప రాజు, కాలే చిన్ని, మింది నాగేంద్ర, రాజమౌళి, డబ్బింగ్ రమేష్, అంగాడ సత్యప్రియ, సత్యగిరి చిన్న, కంచర్ల భద్రరావు, అరవా సురేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ 2024 సంవత్సరం అంతా రాజమండ్రి వాళ్ళకి, రాజమండ్రి పరిసర ప్రాంత వాస్తవ్యులందరికీ కూడా సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో తోలతోగాలని, రానున్న ఎన్నికల కాలంలో మంచి ప్రజాప్రతినిధులను ఎన్నుకునే విధంగా ఆలోచించాలని, అంతేకాకుండా ప్రజలందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ 2024 సంవత్సరం బాగుండాలని, అందరికీ దేవుడు మరి అందరికీ చల్లగా చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.